హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారికి 2025 ఏప్రిల్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనుండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. వృషభ రాశి వారికి మీ యొక్క రాశినాథుడు మీ యొక్క లాభస్థానంలో ఉంటాడు. లాభస్థానంలో శుక్రుడు మాత్రమే కాదు, బుధుడు, శనైశ్చరుడు, రాహువు, ఇక సూర్యుడు కూడా మీకు లాభస్థానంలోనే ఉంటాడు. మీ యొక్క జన్మంలో గురువు, మీ యొక్క వ్యయస్థానంలో చంద్రుడు ఉంటాడు ఏప్రిల్ 1. సో ఇదంతా మనం క్యాలిక్యులేట్ చేసి చూసినప్పుడు పంచమ స్థానంలో కేతువు కూడా మీకు చాలా వరకు శుభమైన ఫలితాలు అయితే ఉన్నాయి. చాలా బెటర్గా ఉంది. మీరు అనుకున్న విషయాలు చేయడానికి అనుకూలమైన సమయము. మీకుండే హెల్త్ ఇష్యూస్ అని కూడా మీకు తీరడానికి ఒక సొల్యూషన్ అనేది మీకు తెలుస్తుంది. ఎవరైనా మీకు మంచి డాక్టర్ని మీకు తెలియజేయటము, సరైన మెడిసిన్స్ మీకు అందుబాటులో రావటము, మీకు ఆ విషయాల గురించిన ఒక అవగాహన పెరగడం లాంటివి జరగవచ్చు. ముందుగా ఆరోగ్య సమస్యలు తీరేందుకు అవకాశం ఉందని తెలియజేస్తున్నాను. ఇక మీ యొక్క జన్మ రాశిలోనే గురువు ఉంటాడు. సో గురువు ఉండటం కారణంగా మీకు చాలా వరకు పాజిటివ్ అనేది ఉంటుంది. అయితే ప్రతి ఒక్క విషయము కూడా మీరు లెసన్స్ నేర్చుకునేంత వరకు మీకు ఇబ్బందులు, సమస్యలను మీరు ఫేస్ చేసే విధంగానే ఉండింది ఇన్ని రోజులుగా. అంటే గురువు ఉండటం పెద్ద ఇబ్బంది అయితే కాదు. అయితే మీకు అష్టమాధిపతి గురువు, పైగా మీకు లాభాధిపతి కూడా గురువే. గురు శుక్రుల యొక్క పరివర్తన అనేది ఉంది కాబట్టి మీకు చాలా వరకు బెటర్గా ఉంది. నెగటివ్ ఎఫెక్ట్స్ పెద్దగా లేదని చెప్పొచ్చు. చాలా బాగుంది. అయితే మీ యొక్క జన్మ జాతకాన్ని కూడా మనం ఫలితం తీసుకోవాలి. మీ యొక్క జన్మ జాతక గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఉండే గోచార గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి, అవంతా మనం క్యాలిక్యులేట్ చేసి చూడాలన్నమాట. అప్పుడే కరెక్ట్ అయిన ఫలితం అనేది తెలుస్తుంది. అయితే జనరల్ మనం ప్రిడిక్షన్ చూసినప్పుడు మీకు చాలా వరకు బెటర్గా ఉంది అని మనం చెప్పొచ్చు. చాలా వరకు బాగుంది. మీరు మీ యొక్క మైండ్ సెట్ అనేది బాగుంటుంది. మీరు చేయాలనుకున్న విషయాలు చేయగలుగుతారు. ప్రతి ఒక్క విషయంలోనూ ఒక విజయం అనేది మీకు కలుగుతుంది. ఏదైతే మీరు చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో సక్సెస్ని పొందుతారు. అది మీ యొక్క హెల్త్ రికవర్ అవ్వాలన్నా కూడా, మీకు ఆరోగ్యం బాగా అభివృద్ధిలోకి రావాలన్నా, కెరియర్లో సక్సెస్ అవ్వాలన్నా, వివాహ విషయంలో మంచి అభివృద్ధి రావాలన్నా అన్నిట్లోనూ మీకు సక్సెస్ అనేది వస్తుందన్నమాట. సో మీకు ఏది కావాలన్న విషయం మీద డిటర్మైండెడ్గా గోల్ సెట్టింగ్లో కరెక్ట్గా ఉండండి. అది మీకు తప్పకుండా నెరవేరడానికి మీకు చాలా వరకు అవకాశం ఉందన్నమాట. ఇక మీ యొక్క పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఆహార విషయాల్లో కొంచెం నియమాలు తీసుకోవటం మంచిది. పిల్లల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటం, పిల్లలను కొంచెం మంచిగా చూసుకోవటం, వాళ్ళ వల్ల మీకు కొంచెం మనస్తాపం ఎటువంటి ఏమైనా కలిగినప్పుడు ఇది సమయం వల్ల టైం బాగాలేదు, అందువల్ల ఇలా జరుగుతూ ఉందన్న విషయాన్ని తెలుసుకొని టైంని మీరు గడిపేయటం మంచిది. టైంని కొంచెం గడిపే కొద్దీ కాలం మారిన తర్వాత మీకు సమస్య అనేది కొంతవరకు పరిష్కరించబడుతుంది. సో ఇదన్నమాట. ఆహార విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించడం, తీసుకునే ఆహారం మీద ఒక అవేర్నెస్ అనేది ఉంటే ఇంకా మంచిదన్నమాట. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే స్క్రీన్లో కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు మీ యొక్క జాతకం మొత్తం పరిశీలన చేయాలి, ఫుల్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలంటే నన్ను అప్రోచ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.